Welcome back to our channel my soul style. నేను తోటాకు రైస్ ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నా, చేస్తున్నాను. దాన్ని మీతో షేర్ చేస్తున్నా. ఓకేనా? మరి చూద్దాం ప్రాసెస్ ఏంటో. కడాయి పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేస్తా. ఆయిల్ వేసాము, ఆయిల్ కూడా వేడయింది. ఇప్పుడు ఏంటంటే ఇందులోకి గ్రౌండ్ నట్స్, పచ్చెనగపప్పు రెండు వేస్తున్నా. ఇవి కొంచెంసేపు వేంపుకుందాం వేగేదాకా. ఇలాగైతే మంచిగా వేపుకుందాం. బాగా కాస్త చిటపట్లాడతాయిలే ఇవి. మంచిగా వేపుకోవాలి. మంచిగా అంటే గోల్డెన్ బ్రౌన్ లాగా వచ్చేలాగా వేపుకోవాలన్నమాట. పల్లీలు అయితే చిట్పట్లాడుతున్నాయి కానీ పచ్చెనగపప్పు ఏం చిట్పట్లాడవు. లేదంటే సరిగా వేగకపోతే పచ్చి వాసన ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం టమోటాస్ వేస్తాను నేను. ఇందులోకి టమోటాస్ వేస్తాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ రెండు టమోటాలు తీసుకున్నా. ఎక్కువేం లేదండి, ఒక కట్ట పాలకూర తోటాకు, ఒక కట్ట తోటాకు ఒక రెండు టమోటాలు తీసుకున్నా. ఇప్పుడు కొంచెం మంచిగా వేయించుకుందాం. కొంచెం ఇప్పుడు జీ మనం దీనిలోకి పసుపు వేసుకుంటా. పసుపు, కరివేపాకు అన్నీ.
అలాగే పసుపు వేసుకుంటాం. ఇప్పుడు పసుపు అయితే వేసేసాం. కొంచెం లిటిల్ బిట్ ఆఫ్, చాలా కాదు, కొంచెం అంటే కొంచెమే వేస్తున్నా నేను. చింతపండు జస్ట్ ఒక్క కొంచెమే వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటా దీంట్లోకి. కొత్తిమీర కొత్తిమీర కూడా వేస్తున్నా. అలాగే కలిపేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. కొంచెం సేపు ఇలాగ మగ్గనివ్వాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నాం. ఇవి కూడా సన్నగా కట్ చేసుకున్నవి. పచ్చిమిర్చి క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలా. కొన్ని అయితే ఎక్కువ కారం ఉంటుంది, కొన్ని తక్కువ కారం ఉంటుంది కదా. అలాగా నేను ఒక ఏడు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. నా నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపోతుంది. ఇవి ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తాను నేను. ఆపేసి దీన్ని పక్కకు తీసుకుని ఈ చల్లారి నుంచి మిక్సీ పట్టుకోవాలా. దీన్ని పక్కన పెట్టేసి మనము ఇంకొక కడాయి తీసుకొని మళ్ళీ పోపు సపరేట్గా తయారు చేసుకుంటా. ఇప్పుడు మరొక కడాయి అయితే పెట్టుకున్నాము పోపు కోసం. స్టవ్ వెలిగించా. ఇది వేడవని కాస్త ఆయిల్ వేసుకుందాం. బాగా ఆయిల్ అయితే ఒక one and half tablespoon oil వేసుకున్నా ఇందులోకి. ఇప్పుడు కొంచెం ఆవాలు వేస్తున్నా, కొద్దిగానే, ఎక్కువ కాదండి, కొంచెం ఆవాలు వేస్తున్నా. అలాగే కాస్త జీలకర్ర కూడా వేస్తున్నా. ఇప్పుడు మంచిగా చిటపట్లాడుతున్నాయి. ఆనియన్స్ వేస్తా. ఓన్లీ ఒక ఆనియన్, సింగిల్ ఆనియన్ వేస్తున్నా కట్ చేసి. కాస్త కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు కొంచెం పసుపు వే కాస్త పసుపు వేసుకుంటాను.
ఇప్పుడు కొంచెం అంటే కొంచెం చూసారా లవంగాలు, ఒక ఐదు లవంగాలు అయితే వేస్తున్నా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తా. కొంచెం లిటిల్ బిట్ ఇందాక వేసాం కాబట్టి కొంచెమే వేస్తున్నా కొత్తిమీర. ఇప్పుడు ఫైనల్గా తోటాకు వేస్తా. తోటాకు వేసేసుకున్నాం. తోటాకు సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే అంత పెద్ద పెద్దగా వేస్తే బాగోదు, కొంచెం సరిగా వేగదు కాబట్టి సన్నగా కట్ చేసుకున్న తోటాకు. కొంచెంసేపు ఇలాగే బాగా మగ్గనిద్దాం. దీంట్లో కొంచెం ఉప్పు వేసేస్తాను. ఉప్పు వేసేసి మూత పెట్టేద్దాం, కొంచెం బాగా మగ్గనిద్దాం. ఇందాక కూడా మనం వేయలేదు ఉప్పు, అందుకని నేను ఇప్పుడు వేస్తున్నా. ఇప్పుడు బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని కొంచెంసేపు మూత పెట్టేసుకుంటా ఒక రెండు నిమిషాలు. ఈలోపు ఇందాక మనం వేసాం కదా, వేపుకున్నాం కదా అవన్నీ, వాటిని మిక్సీ పట్టుకొని వచ్చేస్తాం. ఇప్పుడు ఒక టూ మినిట్స్ దీనిపైకి మూత పెట్టేసుకుందాం. అలా మగ్గనిద్దాం మూత పెట్టేసుకొని. ఇప్పుడు చూద్దాం మూత తీసి. Okay done. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకొని వచ్చాము, వేపిన ఆ మిశ్రమాన్ని మిక్సీ పట్టాను, దాన్ని ఇందులో వేసి కలుపుకుందాం. మొత్తం వేసేసి ఇందులోకి కలిపేస్తాను నేను. మంచిగా బాగా కనపడుతుంది కదా ఎల్లోగా. మొత్తం కలిపేసుకుందాం, బాగా కలిసేలాగా కలిపేస్తాను. ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా ఇందులోకి మిక్స్ చేసేస్తాం. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకుంటున్నాం. అది నీట్గా మిక్సీ జార్లో నీ వాటర్ వేసి కలిపేసి దాన్ని ఇందులోకి మిక్స్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇది బాగా కలిసేలాగా కలిపేసుకుందాం ఒక రెండు నిమిషాలు.
కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలాగే ఉడకనిద్దాం. ఇది రెండు సెట్ అవ్వాలి కాబట్టి. తర్వాత రైస్ వేసుకుంటాం. వావ్, సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. బాగా మంచిగా గమగమ వాసన వస్తూ కూడా ఉంది. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇందులోకి రైస్ వేసి వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఆల్రెడీ నేను అన్నం చల్లారి పెట్టాను. వంపిన తర్వాత నేను ఎప్పుడూ అన్నం వంపుకుంటానండి, వంపుతానే తప్ప కుక్కర్లో అయితే ఎప్పుడూ పెట్టను. ఈ అన్నం వార్చిన వాటర్ ఉంటాయి కదా, అవి తాగ తాగడానికి బాగుంటుంది. నేను రో రోజంతా అవే పలసగా చేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని తాగుతూ ఉంటాను, మంచిగా ఉంటుంది. బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే పెడితే సెట్ అవుతుంది. మళ్ళీ అలాగే అంటే మంట ఏం అవసరం లేదు పొయ్యి మీద, అట్లే ఉంచేసామంటే దీన్ని కదుపుకుంటా ఈ వేడికి అది రైసు మనం చేసుకునే మిశ్రమం, ఆకుకూర మిశ్రమం ఏదైతే ఉందో అది బాగా సెట్ అవుతుంది. అది అయ్యేదాకా రెండు నిమిషాలు అలా వదిలేసేయాలి. ఇప్పుడు దీనిపైకి మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని అట్లా సెట్ అవనిద్దాం. ఇప్పుడు నేను లెమన్ అయితే ఒక హాఫ్ హాఫ్ ముక్క, ఎక్కువ కాదు, ఒక సగం లెమన్ అయితే పిండుకుంటున్నా. ఇందులోకి సగం ముక్క లెమన్ పిండేసుకొని కొంచెం జస్ట్ ఉప్పు ఒక్కరవ తక్కువ ఉంది, అది వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఓకే సరిపోయింది. ఇప్పుడైతే దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని చూపిస్తాను మీకు.
ఇప్పుడైతే ఇలా ముస్తాబు అయిపోయిందనమాట తోటకూర రైసు. చూసారా, అందంగా డెకరేషన్ కోసం అలా పెట్టాను. ఎందుకంటే ఫుడ్ అనేది అన్నపూర్ణాదేవి కదా, అందుకే గౌరవంతో, భక్తితో, ప్రేమతో మంచిగా వండుకొని ప్రేమగా అందంగా అలంకరించుకొని తింటే పొట్లో హాయిగా, ఆరోగ్యంగా, హెల్తీగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకోసమని ఇలాగ అందంగా ముస్తాబ్ చేశాను. జస్ట్ అట్లా డెకరేషన్ కోసం మాత్రం అలా చేశాను, ఏమనుకోకండి. ఓకే, అద్భుతంగా.